రాష్ట్రంలో కూటమి పాలన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రస్తుత పాలన బాగుందా, గత ప్రభుత్వ పాలన బాగుందా?
రాష్ట్రంలో గత ప్రభుత్వ పాలన బాగోలేదు కాబట్టే రాష్ట్ర ప్రజలు 164 సీట్లు ఇచ్చారు. రాష్ట్ర చరిత్రలో 175 సీట్లకి 151 వచ్చినాయి అని చెప్పి వాళ్ళు జబ్బలు కొట్టుకొని వాళ్ళ పరిపాలన ఎంత దుష్ట పరిపాలన చేశారో వారికి చెంప చెల్లుమన్నట్టు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా విజ్ఞతతో ఆలోచించి 164 సీట్లు ఇచ్చారని అంటే ChandrababuNaidu గారి విజనరీ మీద ప్రజలకు ఎంత అవగాహన ఉంటే ఇచ్చారనేది మనం అర్థం చేసుకోవచ్చు.
అసలు ఈ సంవత్సర కాలంలో ఎటువంటి పథకం అమలు చేయలేదు, అసలు మేము అమలు చేసిన పథకాలు తప్ప వేరే పథకాలే చేయలేదు అంటున్నారు.
అసలు జగన్మోహన్ రెడ్డి పథకాలకి కూటమి ఎన్డీఏ కూటమి పథకాలకి అసలు సంబంధమే లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు పింఛను 1000 రూపాయలు పెంచుతారని చెప్పేసి 5 సంవత్సరాలకి సంవత్సరానికి 250 రూపాయలు పెంచుకొని రావడం జరిగింది. వచ్చిన 7 రోజుల్లోనే పింఛను 3000 రూపాయలు 4000 రూపాయలు చేయడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకి 6000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి 10,000 రూపాయలు, పూర్తిగా అంగవైకల్యం అంటే మంచం మీద లేగలేని వాళ్ళకి 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అది ఒక రికార్డ్. అదేవిధంగా బాగా చూసుకుంటే తల్లికి వందనం జూన్ 11వ తారీఖు 12వ తారీఖు స్కూల్ ఓపెనింగ్ అయితే 12వ తారీఖు నాడే తల్లికి వందనం వేయటం అయింది. వాస్తవంగా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లల కన్నా ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలు ఎక్కువ ఉంటారు. ప్రైవేట్ స్కూల్లో మధ్యతర కుటుంబం వాళ్ళు ఎక్కువ ఉంటారు. మధ్యతర కుటుంబం వాళ్ళు జూన్ నెలలో స్కూల్కి పంపించాలంటే వాళ్ళు ఆర్థికంగా 5 రూపాయలు 3 రూపాయలు 4 రూపాయలు వడ్డీలకు వాడి పిల్లలకి బుక్స్ కానీ యూనిఫామ్ కానీ ఫీజు కానీ కట్టాల్సి వస్తుంది. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి చెంప చెల్లుమన్నట్టుగా nara lokesh గారు జూన్ 12వ తారీఖే కానీ ప్రతి తల్లిదండ్రుల్లోనూ కూడా ఆనంద భావాలు ఎక్కువ చేస్తున్నారు.